హాయ్, హలో, నమస్తే. ఈరోజు నా మినీ వ్లాగ్ తోటి అయితే మేము ముందుకు వచ్చేసానండి. ఈరోజు వీడియో ఏంటంటే కనుక, ప్రతిరోజు కూడా నేను మా పిల్లలకి మా హస్బెండ్కి పెట్టే లంచ్ బాక్స్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తానండి. ఇక మీదట వ్లాగ్స్ చేయడానికి కూడా ట్రై చేస్తాను. ఏంటంటే కనుక వీడియోలో చెప్పేది చూసారు కదా, నాకు బ్లాక్ కలర్ అంటే చాలా ఇష్టం. సో అందుకని అది నిన్న ఫంక్షన్కి వెళ్తే రిటర్న్ గిఫ్ట్ కింద వచ్చిందండి. ఇది నాకైతే బాగా నచ్చింది. సో అందుకని అదే ఓపెన్ చేసి నేను ఇలాగా ఒక చిప్ టీ అయితే తాగుతున్నాను. ఇంకా వచ్చేసేసరికి నేను హౌస్ వైఫ్నండి, ఇంటి దగ్గరే ఉంటాను. నేను ఇంటి దగ్గర ఉండి కొంత వర్క్ అయితే చేస్తానండి. ఇంటి దగ్గర xerox, print, scan, laminations, file binding కట్ట చేస్తూ ఉంటాను. అయితే నిన్న ఫంక్షన్కి వెళ్ళడం వల్ల నిన్న ఇచ్చిన వర్క్ అండి ఇది. నిన్న అయితే ప్రింట్స్ అయితే తీయలేదు. అది మార్నింగ్ నేను ఫైవ్కి లేచిన తర్వాత నేను ఫ్రెష్ అప్ అయిపోయి ముందు ప్రింట్ అయితే ఇచ్చేసానండి. వర్క్ అయితే కంప్లీట్ చేసాను. కంప్లీట్ చేసిన తర్వాత నేను బయట వాకిలి అది కట్ట తుడుచుకుని ముగ్గు అయితే వేసుకున్న తర్వాత నేను వంటలోకి అయితే వెళ్ళిపోతానండి. ముందు మే పిల్లలకి టిఫిన్ అయితే రెడీ చేస్తాను. టిఫిన్ రెడీ చేసిన తర్వాత అప్పుడు నేను కర్రీ ఏం చేయాలనేది చూసుకుని ఒక పక్కన రైస్ పెట్టుకుని కర్రీ అయితే నేను ప్రిపేర్ చేస్తానండి. వంట చేసేటప్పుడు అయితే వీడియో అయితే తీయట్లేదు, ఎందుకంటే ఆ టైంలో అయితే నాకు వీడియో తీయడం కుదరదు. సో తర్వాత వచ్చేసి మా బాబుకు పెట్టిన లంచ్ బాక్స్ అండి ఇది. పాపది కూడా తీసాను కానీ అది ఎందుకు డిలీట్ అయిందో తెలీదు, డిలీట్ అయింది వీడియో. మా బాబుకైతే ఈ విధంగా అయితే పెట్టానండి. ఈరోజు చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే చేశాను. తర్వాత పిల్లలకి స్నాక్స్ అయితే చందమామ బిస్కెట్లు అనేది పెట్టానండి. ఇవి మా బ్రదర్ తీసుకొచ్చారు హైదరాబాద్ నుంచి. సో ఇలా అయితే మార్నింగ్ వంట అయితే చేసేస్తానండి, సింపుల్గా అయిపోయేలాగా. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకి చాలా ఇష్టమని చేశాను. సో ఇది వచ్చి రిటర్న్ గిఫ్ట్ అండి. ఇది ఇది నిన్న ఒక ఫంక్షన్కి వెళ్తే రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారండి, బర్త్డే ఫంక్షన్కి వెళ్తే. సో ఇది ఓపెన్ చేసినప్పుడు నాకు చాలా ఇష్టమైన కలర్ అయితే అండి ఇది బ్లాక్. యాక్చువల్లీ రిటర్న్ గిఫ్ట్కైనా దేనికైనా బ్లాక్ ఇవ్వరు, బట్ మరి వీళ్ళు బ్లాక్ ఇచ్చారు. కానీ చాలా బాగుంది ఐటమ్ అయితే, చాలా బాగుంది అండ్ రాయల్టీగా చాలా బాగుంది లుక్ కూడాని. కప్స్ వచ్చి పింగాణి వచ్చినాయి, ప్లేట్లు అయితే మామూలుగా బౌల్స్ ఉన్నాయి కదా, అవి మామూలుగా నార్మల్గానే ఉన్నాయి, ప్లాస్టిక్ మేబీ అనుకుంటున్నాను నేను. ఇది చూసేసరికి అయితే నాకు బాగా నచ్చిందండి. నా ఫేవరెట్ కలర్ వచ్చి బ్లాక్, బ్లాక్ అంటే నాకు చాలా ఇష్టం. సో ఏం చేశానంటే కనుక ఏ ప్రతిదీ ఏ రిటర్న్ గిఫ్ట్ వచ్చినా నేను ఓపెన్ చేయనండి, ఒక షోకేస్లో పెట్టేస్తాను తప్ప. కానీ కప్పు అయితే నాకు బాగా నచ్చింది. సో అందుకని ఇది ఓపెన్ అయితే చేసాను.
అన్బాక్స్ చేసి మంచిగా చాయ్ చాయ్ అయితే కాసుకుని ఇందులోనే వేసుకుని తాగానండి. మీరు స్టార్టింగ్లో చూసారు కదా. నా వర్క్ అంతా అయిపోయిన తర్వాత నేను పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత ఇంటికి వచ్చి క్లీనింగ్ అయితే చేసుకుని గిన్నెలు కడగడం, గుమ్మాలు తొడవడం చేసేసిన తర్వాత నేను అలాగా టిఫిన్ చేసి టీ తాగిన తర్వాత ఇంకా వాషింగ్కి అయితే వెళ్తానండి బట్టలు వాష్ చేయడానికి. అదే ఉంటుందండి పని డైలీ విని మినింలాగు. అన్నయ్య అయితే స్నాక్స్ తెచ్చారని చెప్పాను కదా, ఇవైతే తీసుకొచ్చారండి. ఇవి పిల్లలిద్దరికీ ఎవరిది ఆలే ప్యాకెట్, ఎందుకంటే ఏమైనా చిన్న చిన్న గొడవలు వస్తాయేమో అని అలాగా రస్కులు అయితే నా కోసం తీసుకొచ్చారు అన్నయ్య. నేను టీ తాగుతూ ఉంటాను, టీ అన్నా కాఫీ అయినా అది నా మూడ్ని బట్టి నేను అలా కాసుకుని అయితే తాగుతూ ఉంటానండి. అందుకే నా కోసం అయితే రస్కులు అయితే తీసుకొచ్చారు. నేను మార్నింగ్ అయితే టిఫిన్ అయితే ఇలా చేశానండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.